Cylinder New Rules. కేంద్ర ప్రభుత్వం కొన్ని విషయాల్లో కఠినంగా వ్యవహరిస్తోంది. ముఖ్యంగా వివిధ పథకాలకు సబ్సిడీలు ఇచ్చే విషయంలో కఠినమైన రూల్స్ తెస్తోంది. ఫలితంగా కొంతమంది ఆ పథకాల ప్రయోజనాలను పొందకుండా పోయే పరిస్థితి ఉంటోంది. మరి వంట గ్యాస్ సిలిండర్లపై కేంద్రం ఏం చెప్పిందో తెలుసుకుందాం. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ఎల్పీజీ గ్యాస్ సిలిండర్లను సబ్సిడీ ధరకు ఇస్తోంది. ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద ఒక్కో సిలిండర్పై మూడు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తోంది. దేశవ్యాప్తంగా కోట్ల మంది ఈ సబ్సిడీని పొందుతున్నారు. అయితే జూన్ ఒకటి నుంచి కొన్ని లక్షల మందికి సబ్సిడీలను ఆపేస్తారని తెలుస్తోంది. సిలిండర్పై మూడు వందల రూపాయలు సబ్సిడీ పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా తమ ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటివరకు ఈ కేవైసీ విషయంలో కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్లు వదిలేసింది. కానీ జూన్ ఒకటిన వచ్చే కొత్త రూల్స్ కారణంగా ఈ విషయంలో రాజీ పడదు. ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేయలేదో వారికి జూన్ ఒకటి నుంచి సబ్సిడీ ఉండదని తెలిసింది. ఎవరైనా సరే ఈ కేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే చేయించుకోవాలి. నిజానికి కేంద్రం ఇదివరకు మార్చి ముప్పై ఒకటిలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని గడువు ఇచ్చింది. ఆ తర్వాత మే ముప్పై ఒకటి వరకు గడువు పెంచింది. ఇందుకు లోక్సభ ఎన్నికలు కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికలు ముగుస్తున్నందున ఇప్పుడు ఈ గడువును మరింత పెంచే అవకాశాలు కనిపించట్లేదు. లోక్సభ ఎన్నికలకు ముందు వంటగ్యాస్ సిలిండర్లపై ఓ ప్రచారం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇస్తున్న మూడు వందల రూపాయలు సబ్సిడీ కారణంగా సిలిండర్ తొమ్మిది వందల మూడు రూపాయలుకి లభిస్తోంది. అయితే అదనంగా మరో మూడు వందల రూపాయలు సబ్సిడీని కేంద్రం ఇస్తుందని ప్రచారం జరిగింది. అప్పుడు సిలిండర్ ఆరు వందల మూడు రూపాయలుకే లభిస్తుందని టాక్ వచ్చింది. వాస్తవంగా అలాంటి సబ్సిడీ ఏదీ కేంద్రం ప్రకటించలేదు. పైగా ఉన్న సబ్సిడీని కూడా జూన్ ఒకటి నుంచి ఈకేవైసీ పూర్తి చేయని వారికి తొలగించనుంది. ఈ కేవైసీ పూర్తి చేయడం తేలికే. మీ సేవా కేంద్రానికి వెళ్లి ఉజ్వల స్కీమ్ అధికారిక website H T T P S colon slash slash P M U Y dot gov dot I N ద్వారా మీ కేవైసీ పూర్తి చేయించుకోవచ్చు. అందులో మీ పేరు, మొబైల్ నంబర్, అడ్రస్, ఆధార్ వంటి ముఖ్యమైన వివరాలు అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఏవైనా వివరాలను తప్పుగా ఇచ్చి ఉంటే సరిచేసుకోవాలి. అలాగే ఇప్పటివరకు ఇవ్వని వివరాలు ఏవైనా అడిగితే వాటిని కూడా ఇవ్వాలి. తద్వారా ఈ కేవైసీ పూర్తవుతుంది. తద్వారా సబ్సిడీ మిస్ అవ్వకుండా పొందగలరు.